قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ ముస్లిం సోదర మరియు యువకులకు అలిమ్ని అల్ ఇస్లాం మద్రసాలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇంతకుముందు మనం తౌహీద్ గురించి, అంటే మొదటి తరగతి తౌహీద్ గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఫిఖ్హ మొదటి తరగతిలో మొదటి పాఠాన్ని గురించి తెలుసుకుందాం. అల్లాహుతాలా మన కోసం ఒక ధర్మాన్ని నిర్దేశించాడు. దాన్ని దాని విద్య, దాని జ్ఞానం ప్రతి ముస్లింకు అవసరం. ఇందులో మొదటి పాఠం ఇస్లాం ధర్మజ్ఞాన ప్రాముఖ్యత, ధార్మిక విద్య ప్రాముఖ్యత. ఖురాన్ ద్వారా ఇస్లాం ధర్మజ్ఞాన ప్రాముఖ్యత ఈ విధంగా నిరూపించడమైనది. అల్లాహుతాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, యర్ఫఉల్లాహిల్లజీన ఆమను మిన్కుం యర్ఫఉల్లాహుల్లజీన ఆమను మిన్కుం వల్లజీన ఉతుల్ ఇల్మ దరజాత్. అల్ ముజాదలా యాభై ఎనిమిది. మీలో విశ్వసించిన వారికి మరియు జ్ఞానము ప్రసాదించబడిన వారికి అల్లాహుతాలా ఉన్నత స్థానాలను ప్రసాదిస్తాడు. అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, వకుర్ రబ్బి జిద్ని ఇల్మా, సూర్య తాహా నూట పద్నాలుగు. మరియు ఇలా ప్రార్థించు, మా ప్రభు నాలో జ్ఞానాన్ని పెంపొందించు. హదీస్ ద్వారా ఇస్లాం ధర్మగాన ప్రాముఖ్యత నిరూపణ. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మన్ సలక తరీఖన్ యల్తమిసు ఫీహి ఇల్మన్ సహలల్లాహు లహు బిహి తరీఖన్ ఇలల్ జన్నా. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రకటించారు, ఇలా ప్రవచించారు, ఎవరైతే ధార్మిక జ్ఞానాన్ని అభ్యసించే మార్గాన్ని అనుసరిస్తారో వారి కోసం అల్లాహుతాలా స్వర్గ మార్గాన్ని సులభతరం చేస్తాడు. ముస్లిం, తిర్మిజీ.
మిత్రులారా, ఫికాహ్ యొక్క భాషా నిర్వచనం ఏ విషయంలోనైనా లోతుగా దృష్టి సారించడాన్ని మరియు దాని లోతుపాతుల్ని గ్రహించడాన్ని ఫికా అంటారు. ఫికా యొక్క పారిభాషిక అర్థం మానవ జీవితంలో తప్పక ఆచరించవలసిన ఇస్లామీయ ఆదేశాలను స్పష్టమైన ఆధారాల ఆధారంగా తెలుసుకోవడం. ఫికా రెండు అంశాలపై ఆధారపడి ఉంది. ప్రతి ముస్లింకు అల్లాహతో గల సంబంధం, ఒక ముస్లింకు తన సృష్టి సృష్టికర్తతో గల సంబంధాలు అంటే అన్ని రకాల ఆరాధనలు మరియు వాటి ఆదేశాలు తెలుసుకోవడం. ప్రతి ముస్లింకు తన సమాజంతో గల సంబంధం, ఒక ముస్లింకు తన సమాజంతో గల సంబంధాలు అంటే సమాజంలో ఎదురయ్యే ప్రతి విషయం మరియు వాటి ఆదేశాలు. ఉదాహరణకు ఇచ్చిపుచ్చుకోవడం, వర్తక వాణిజ్యాలు, లావాదేవీలు మొదలైనవి. ఈ విషయాలను బట్టి విశదంగా తెలిసింది ఏమనగా, ఏ విధంగానైతే ఫికా ఆత్మ నిబంధనయో అదేవిధంగా పౌర నిబంధన కూడా. కాబట్టి ఇస్లామీయ ధర్మచట్టం షరియా మొత్తం సామాజిక ఆధ్యాత్మిక విషయాలలో అత్యుత్తమ నియమావళిని తెలియజేట తెలియజేయటానికే వచ్చిందనేది స్పష్టమవుతుంది. ఇస్లామీయ చట్టం, ఇస్లామీయ తర్కశాస్త్రం అంటే షరియా మరియు ఫికా మధ్య గల భేదం. ఈ రెండింటి మధ్య కొద్దిగా భేదం ఉంది. దాన్ని గురించి తెలుసుకోవడం అత్యంత అవసరం. ఇస్లామీయ ధర్మచట్టం షరియా దైవవాణి అయిన దివ్య ఖురాన్ మరియు చిట్ట చివరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆచరణలు మరియు సూచనలనే ఇస్లామీయ ధర్మచట్టం షరియా అంటారు. ఇది ఒక నిష్కల్మషమైన మరియు పవిత్రమైన అంశం. మిత్రులారా, ఇస్లామీయ తర్కశాస్త్రం అంటే ఫికా ఇస్లామీయ చట్టాన్ని లేక ధర్మశాసనాన్ని అర్థం చేసుకొని దానిని విపులీకరించడానికి ధర్మవేత్తలు పాటించిన పద్ధతిని ఇస్లామీయ తర్కశాస్త్రం అంటే ఫికా అంటారు. కాబట్టి ఇస్లామీయ చట్టపు షరియా అంశాలను అర్థం చేసుకోవడం, అవగాహన చేసుకోవడంలో ఒక ధర్మవేత్తకు మరో ధర్మవేత్తకు మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. కానీ ఏ ధర్మశాస్త్రవేత్త ఖురాన్, సహీ హదీసులకు వ్యతిరేకముగా తమ అభిప్రాయాలను ఎటువంటి పరిస్థితిలోనూ వ్యక్తం చేయలేదు. సహీ హదీస్ ఆ సమయంలో వారికి చేరకపోవడం వలన వారి అభిప్రాయాలు ఆ సహీ హదీస్కు భిన్నమై ఉండవచ్చు.
మిత్రులారా, ఇస్లామీయ ధర్మచట్టం అంటే షరియా యొక్క మూలాధారాలు. ఖురాన్ చిట్ట చివరి గ్రంథం, ఖురాన్ దైవవాణి. సున్నా ప్రవక్త పాటించిన, ఆదేశించిన, అనుమతించినవి. మూడవది ఇజ్మా, ఏకాభిప్రాయం, అంటే పండితులందరి, ధార్మిక పండితులందరి ఏకాభిప్రాయం. ఖియాస్, పోలిక, సమతూకం. విషయాన్ని అర్థం చేసుకునే దిశలో వేరువేరు అభిప్రాయాల ప్రారంభం. అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వీటి విషయంలో మూల గ్రంథాలైన ఖురాన్ మరియు హదీసులలో వివరణ, పరిష్కారం స్పష్టముగా అర్థం చేసుకోలేకపోవచ్చు. అంటే కొన్ని ప్రత్యేక సమస్యల యొక్క నిర్ధారణాధారాలు వాటిలో అర్థం కాకపోవచ్చు, లేదా ఏకాభిప్రాయం ఉన్నటువంటి ఆధారము కనబడకపోవచ్చు. అటువంటప్పుడు దాని గురించి స్పష్టమైన తీర్పు, పరిష్కారం తెలుసుకో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. దాన్నే మనం ఇజ్తిహాద్ అంటాం. అంటే ఏదైనా సమస్యకు ధార్మిక పరిష్కారం ఏమిటో తెలుసుకోవడానికి చిత్తశుద్ధితో ఖురాన్, హదీస్ మరియు ప్రవక్త సహచరుల ఆదేశాల్లో తీవ్రంగా గాలించటం మరియు ఆలోచించటం తప్పనిసరిగా చేయవలసిన అవసరం ఉంటుంది. ఇటువంటి సంఘటన స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత కాలంలోనే తలెత్తింది. కందక యుద్ధం తరువాత ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ సహచరులకు ఇలా ఆదేశించారు: మీలో ఏ ఒక్కరూ అసరు నమాజు చదవకండి, కానీ బనూ ఖురైజా చేరాక. వెంటనే వాళ్ళందరూ బనూ ఖురైజా వైపునకు ప్రయాణం మొదలుపెట్టారు. బనూ ఖురైజా నివాస స్థలం చేరకముందే అసరు నమాజు సమయం దాటిపోతుందనేది స్పష్టమైపోయింది. దారిలోనే నమాజు పూర్తి చేయాలా లేక బనూ ఖురైజా నివాస స్థలం చేరాలా అనే విషయం వారిని సందిగ్ధంలో పడవేసింది. అప్పుడు కొందరు అక్కడే నమాజు పూర్తి చేశారు. అసరు అసరు సమయం దాటిపోతుందన్న భయం చేత వీరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశాన్ని ఆలస్యం చేయకుండా త్వరగా నడవండి అనే ఆదేశంగా భావించారు.
మరికొందరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వాక్యాలను యథాతథంగా గ్రహించి భావప్రమేయం లేకుండా ఏకధాటిగా ప్రయాణం చేసి గమ్యస్థానానికి చేరుకొని అసర్ నమాజు పూర్తి చేశారు. ఈ రెండు వర్గాల అభిప్రాయాల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియజేయడం జరిగింది. ఆ తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అందులో ఎవరిని దోషులుగా పరిగణించలేదు. మిత్రులారా, అంటే సహీ హదీసులన్నీ ఆ ధర్మవేత్తలకు చేరకపోవటమే వారి మధ్య కలిగిన అభిప్రాయ భేదాలకు ప్రధాన కారణం. ఇంకా మూల గ్రంథాలను అర్థం చేసుకోవడం, అవగాహన చేసుకోవడంలో తేడాలు కూడా అభిప్రాయ భేదాలు లేవనెత్తే కారణాల్లో ప్రధానమైనవి. అలాగే సహీ అంటే సత్యమైన, హసన్ అంటే ఉత్తమమైన, జయీఫ్ బలహీనమైన మొదలగు హదీస్ల నిర్ధారణ క్రమాలను భావాన్ని స్పష్టమైన పద్ధతిలో గుర్తించకపోవడం కూడా అభిప్రాయ భేదాలకు కారణమైంది. మిత్రులారా, ఈ విధంగా మనము ఇందులో ఇస్లాం ధార్మిక విద్య గురించి, ఇస్లాం ధర్మం జ్ఞానం గురించి మనము ఇంకా అదేవిధంగా ఈ తర్కశాస్త్రం, ఫికా గురించి మనం తెలుసుకున్నాం. ఏది ఏమైనా ఒక ముస్లింకు మూలాలు రెండే రెండు, అవి ఖురాన్ మరియు ప్రామాణిక హదీసులు. మిత్రులారా, మనం ప్రారంభంలో తెలుసుకున్నాము, అల్లాహుతాలా ఏం చేస్తాడు? మీలో విశ్వసించిన వారికి మరియు జ్ఞానము ప్రసాదించబడిన వారికి అల్లాహుతాలా ఉన్నత స్థానాలను ప్రసాదిస్తాడు. చూసారా, అల్లాహతాలా ఖురాన్లో ఏమంటున్నాడు? ధార్మిక విద్య యొక్క విలువ మరే విద్యకు లేదు. మిగిలిన విద్యలన్నీ మన మరణంతో ముగిసిపోతాయి. కానీ ధార్మిక విద్య యొక్క లాభం ఐ ఈ ఇహలోకంలోనూ పరలోకంలోనూ రెంటిలోనూ మనకు పనికి వస్తుంది. మిత్రులారా, అందువల్ల మనం ధార్మిక విద్య విద్యను ప్రతి ముస్లిం పురుషులు, స్త్రీలు, యువకులు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ నేర్చుకోవాలి. ఇందులోనే ఎంతో శుభముంది. ఎందుకంటే ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు?
ఎవరైతే జ్ఞానాన్ని అంటే ధార్మిక జ్ఞానాన్ని అభ్యసించే మార్గాన్ని అనుసరిస్తారో వారి కోసం అల్లాహు తాలా స్వర్గ మార్గాన్ని సులభతరం చేస్తాడు. చూసారా, స్వర్గ మార్గం సులభతరమైతే ఇంకా అంతకన్నా మరేం కావాలి? ఇంకా అది ఒక్కటి లభిస్తే ఐహిక జీవితంలో ధన సంపదలు, బంగారం, వజ్ర వైడూర్యాలు ఏమాత్రం అక్కర్లేదు మిత్రులారా. అందువల్ల ప్రతి ముస్లిం, ప్రతి విశ్వాసి ధార్మిక విద్యను నేర్చుకొని ఆ విధంగా దాన్ని అనుసరించి జీవితం గడపాలి. అటువంటి జీవితమే అల్లా దృష్టిలో సాఫల్యం పొందుతుంది. అటువంటి వ్యక్తి స్వర్గంలోనికి ప్రవేశింపబడతాడు. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకొని దాని ప్రకారం జీవించే, ఇంకా ధార్మిక విద్యను ఇతరుల వరకు చేరవేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟